Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే నాగలక్ష్మి.
నమస్కారం.
ముందుగా నిన్ను నువ్వు పరిచయం చేసుకో, అంటే నీ ఫ్యామిలీ గురించి, మీ ఊరు గురించి చెప్పు.
నా పేరు నాగలక్ష్మి. నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను డిస్టిక్, స్టేట్, నేషనల్ వెళ్ళాను. మొన్న పూణేలో నేషనల్ వెళ్ళాను.
టెన్త్ క్లాస్ చదువుతున్నా అన్నావు కదా, ఎక్కడ చదువుతున్నావు, ఏ ఊర్లో, ఏ స్కూలు
నిర్మల్లో సోఫీనగర్ కస్తూర్బా గాంధీ విద్యాలయం అనే స్కూల్లో చదువుతున్నాను.
చదువుతు? మీ ఫ్యామిలీ గురించి చెప్పు. అమ్మ నాన్న వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ పేర్లు,
మా డాడీ పేరు లక్ష్మణ్. మా డాడీ మేస్త్రి పనిచేస్తాడు. మా మమ్మీ పేరు గంగమణి. మా mummy beedi worker and house wife. చెల్లె ఉంది నందిని, Ninth class.
ఏం చదువుతుంది అమ్మాయి? Tenth class చదువుతున్నావు కదా, ఈ స్పోర్ట్స్లోకి ఎప్పుడు వచ్చావు, అంటే ఏ, ఏ ఇయర్లో వచ్చావు,
ఎయిత్ క్లాస్లో వచ్చాను. టూ ఇయర్స్ అవుతుంది.
అంటే ఫస్ట్ ఏ స్పోర్ట్స్లో పాల్గొన్నావు నువ్వు?
Kick boxing.
అదే ఎందుకు ఎంచుకున్నావు? స్పోర్ట్స్లో చాలా రకాలు ఉన్నాయి కదా.
మాకు సార్ ఫస్ట్ కరాటే నేర్పించడానికి వచ్చారు స్కూల్కి. మమ్మల్ని మా యాక్టివిటీస్ చూసి kick boxing, boxing, కరాటేలకు సెలెక్ట్ చేశారు. మరి నన్ను కిక్ బాక్సింగ్లో సెలెక్ట్ చేశాడు
మీ సార్ ఎవరు, అంటే ఏ సార్ సెలెక్ట్ చేశారు?
స్వామి మాస్టర్.
స్వామి మాస్టరా? అంటే అక్కడ వర్క్ చేసే సారేనా, బయట నుంచి వచ్చిన స్పోర్ట్స్?
అవును, అక్కడనే నిర్మల్ అని.
నీతో పాటు మీ స్కూల్ నుంచి ఎంతమంది స్పోర్ట్స్ నేర్చుకుంటున్నారు?
Fifteen members.
ఇప్పుడు నువ్వు ఏ స్పోర్ట్స్లో పాల్గొన్నావు, ఎక్కడెక్కడికి వెళ్ళినావు?
నిర్మల్లో డిస్టిక్, తర్వాత స్టేట్ ఏమో మంచిర్యాల జరిగింది. మొన్న వనపర్తిలో జరిగింది స్టేట్ లెవెల్. నేషనల్ జార్ఖండ్ వెళ్ళిన అండ్ హైదరాబాద్ పోయినా, మొన్న పూణే వెళ్ళిన.
అంటే నువ్వు వెళ్ళే ప్రదేశాలు కూడా చాలా దూరంగా ఉన్నాయి కదా, ఎట్లా ఎవరు తీసుకెళ్తారు, నువ్వు ఎలా వెళ్తావు?
మాస్టర్ తీసుకెళ్తాడు.
అంటే ఇప్పుడు మొన్న జార్ఖండ్లో జరిగిన దానికి ఎన్ని రోజులు అక్కడ ఉండాల్సి వచ్చింది?
Ten days.
ఇప్పుడు నువ్వు ఇక్కడ స్పోర్ట్స్ చేయడమే కాకుండా దూర ప్రాంతాలకు వెళ్ళావు కదా, అక్కడ కొత్త ప్లేస్ కదా, నీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది అక్కడికి వెళ్ళడము? అంటే అక్కడ ఎంతమంది స్పోర్ట్స్ పాల్గొన్నారు, వాళ్ళందరినీ చూస్తే నీకు ఏమనిపించింది?
ట్వంటీ త్రీ స్టేట్స్ అక్కడ పార్టిసిపేషన్ చేసిండ్రు. చాలా మంచిగా అనిపించింది అక్కడ.
అంటే ఇప్పుడు నీతో పాటు ఎంతమంది వచ్చారు మీ సార్తో?
మొన్న ఫైవ్ మెంబర్స్ వెళ్ళినాం మొత్తం కిక్ బాక్సింగ్కి. స్పెషల్గా kick boxing and karate.
అంటే మీరు వెళ్ళడం మాత్రం దీనికోసం వెళ్ళారా?
Kick boxing.
దానికి ప్రిపేరింగ్ అనేది ఎలా ఉంది, నీ టైం టేబుల్ అనేది ఎలా ఉండే?
సార్ ప్రొద్దున సెవెన్కి వస్తారు, ప్రాక్టీస్ చేపిస్తారు. చేస్తాం practice. Kicks, punches and side kicks అవన్నీ ప్రాక్టీస్ చేస్తాం.
అంటే ఎట్లా దాంట్లో ఏమేమి ఉంటుంది? ఇప్పుడు నువ్వు నీకు తెలుసు, నీకు ఆట ఎట్లా ఉంటుందో తెలుసు కదా. ఇప్పుడు తెలియని వాళ్ళు నీ లెక్క ఇంకా అందులో అబ్బా మేము కూడా పోతే బాగుంటుంది అనే వాళ్ళకి తెలియాలి కదా, అందులో ఏమేమి ఉంటాయి, ఎట్లా నేర్చుకోవాలి అనేది, అది చెప్పు.
సార్ అందులో thigh kick, punches, left right punches and straight punches, side kicks, అట్లా సైడ్ పంచెస్ నేర్పిస్తారు.
ఇలాంటి boxing కి స్టామినా అనేది కూడా ఎక్కువ ఉండాలి కదా.
అవును,
స్టామినా పరంగా ఫుడ్ అనేది, అంటే తినే ఫుడ్ అనేది స్పెషల్గా ఏమన్నా తీసుకుంటావా, మామూలుగా రోజు వారిదేనా?
రోజు వాడేది తీసుకుంటా. హాస్టల్ ఇస్తారు ఫ్రూట్స్, బనానా, వాటర్ మిలన్ ఇస్తారు.
స్పోర్ట్స్ పరంగా మీ సార్ చెప్తుంటారా, అంటే ఈ ఫుడ్ తీసుకుంటే నీకు ఎనర్జీ ఉంటుంది అని చెప్పి?
అవును, banana, milk and watermelon, dry fruits.
సరే అమ్మా, ఇప్పుడు నువ్వు ఈ స్పోర్ట్స్లో boxing అంటేనే మామూలుగా దెబ్బలు కూడా తాకుతూ ఉంటాయి కదా, నీకు అలా ఎప్పుడన్నా గాయాలు కావడము, నొప్పి అనేది అనిపించిందా ఏదన్నా సందర్భాలలో?
అవును,
అంటే బాగా ఇబ్బంది అనిపించింది ఎప్పుడు?
బాగా ఇబ్బంది. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇబ్బంది అనిపించింది.
అట్లా దెబ్బలు తాకినప్పుడు అనిపించలేదా మరి ఇట్లా దెబ్బలు తాకినాయి కదా, మరి ఇది ఇక్కడికి ఆపేద్దాము అని?
ఫ్యూచర్లో మనకు జాబ్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ట్రై చేయాలి ఇప్పుడు.
అంటే అట్లా దెబ్బలు తాకినా కానీ ఇది నేర్చుకోవాలని ఫిక్స్ అయిపోయావు.
అవును,
మరి నువ్వు ఇలా బయట దూరం వెళ్ళి స్పోర్ట్స్ చెయ్యాలంటే ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా, మీ ఫ్యామిలీ పరంగా మీ అమ్మ నాన్న సపోర్ట్ అనేది ఎట్లా ఉంది?
మా మమ్మీ డాడీ మంచిగా ఎంకరేజ్ చేస్తారు పోవడానికంటే. మమ్మీ మనీ లేనప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి వెళ్ళి అడిగింది. స్పోర్ట్స్కి kick boxing వెళ్ళడానికి డబ్బులు లేవు, ఇబ్బంది అయింది. ఇబ్బంది అయినప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ దగ్గరకు పోయి అడిగితే ఇంద్రకరణ్ రెడ్డి ఎంపీ ఏమో నాకు కిట్ కొనిచ్చారు. మళ్ళా వెడ్మ బొజ్జు నాయక్ ఏమో ట్వంటీ థౌజండ్ ఇచ్చిండు వెళ్ళడానికి. నేషనల్ లెవెల్ జార్ఖండ్ వెళ్ళేటప్పుడు ఇంకా బర్రెలు ఉండే బర్రెలను అమ్మేసి పంపించిండు అమ్మ నాన్న.
మరి అమ్మ నాన్న అనలేదా, అంటే మరి ఈ ఆటల కోసం ఇంత ఖర్చు పెట్టుడు ఎందుకు, మరి నువ్వు చదువుకొని ఇంకా వేరేది చూసుకోవచ్చు అని అనలేదా? ఇది
అనలేదు, ఎంకరేజ్ చేసిండ్రు పోవడానికి అట్లా.
వాళ్ళ ఎంకరేజ్మెంట్ అనేది బాగా ఉంది.
అవును,
సరే, ఇప్పుడు జార్ఖండ్ వెళ్ళొచ్చు, ఫ్యూచర్లో ఇంకా ఎక్కడన్నా గేమ్స్ ఆడేది ఉందా?
ఉంది.
ఎక్కడెక్కడికి వెళ్ళాలని ఉంది ఇప్పుడు ప్లానింగ్?
ఢిల్లీ జనవరి ఫోర్టీన్.
ఇప్పుడు ప్రతి దాంట్లో పాల్గొంటావు, పాల్గొన్న తర్వాత ఇప్పుడు నువ్వు మొన్న జార్ఖండ్లో కూడా నీకు సిల్వర్ వచ్చింది కదా, అనుకున్నావా నువ్వు నేను ఆ స్థాయిలో ఉంటాను?
ఫస్ట్ అనుకోలేను, తర్వాత ఫైనల్ మ్యాచ్ అన్నప్పుడు గోల్డ్ వస్తుంది సిల్వర్ వస్తుంది అని అనుకున్నా, సిల్వర్ వచ్చింది. చాలా బాగా అనిపించింది.
అలా గెలిచినప్పుడు మీ సార్ ఏం చెప్తూ ఉంటాడు? ఇంకేమన్నా మెలకువలు చెప్తూ ఉంటాడా గేమ్స్ పరంగా?
అవును, ఇంకా కొంచెం ప్రయత్నిస్తే మీరు గోల్డ్ మెడల్ కొడతారు, నెక్స్ట్ లెవెల్లో మీరు గోల్డ్ కొట్టాలని మాకు చెప్తారు. ప్రాక్టీస్ ఇంకా కొంచెం ఎక్కిస్తారు.
ఇప్పుడు ఈసారైనా ఇంకా నీకు బయట వేరే సార్లు కూడా కోచింగ్ ఇస్తున్నారా?
లేదు, స్వామి మాస్టరే.
అంటే మామూలుగా స్కూల్లోనేనా?
అవును, స్కూల్లో స్కూల్లోనే నేర్చుకుంటున్నాను.
స్కూల్లోనే నేర్చుకోవడం. మరి టెన్త్ అయిన తర్వాత ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
టెన్త్ అయినాకల్లా ఎంపీసీ తీసుకోవాలి ఇంటర్లో. ఎంపీసీ తర్వాత పోలీస్కి ట్రై చేస్తా.
పోలీసే కావాలని ఎందుకు మరి? వేరే ఛాన్సెస్, వేరే జాబ్స్ బాగున్నాయి కదా, నీకు అదే కోరిక ఎందుకు వచ్చింది?
చిన్నప్పటి నుంచి ఫ్యూ ఫ్యూచర్ ప్లాన్ అది.
చిన్నప్పటి నుంచేనా? అంటే మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా లేకుంటే ఎక్కడన్నా చూసావా?
లేదు.
వేరే వాళ్ళని చూసే. ఎప్పుడన్నా మీ అమ్మ వాళ్ళతోని నాన్నతో అన్నావా నేను ఇట్లా పోలీస్ అవుతా?
అవును,
వాళ్ళు అప్పుడు ఏమన్నారు? చేపిస్తా అన్నారా?
చేపిస్తా అన్నారు.
మరి ఇప్పుడు చాలామంది ఏమంటుంటారంటే చదువుకునే పిల్లలకి ఆటలు ఎందుకు, చదివే ఇంపార్టెంట్ అని అంటారు. అలాంటి వాళ్ళకి ఏమని చెప్తా? అంటే స్పోర్ట్స్ అనేది స్టూడెంట్స్కి ఎంత హెల్ప్ అవుతుంది?
స్టూడెంట్స్కి ఇప్పుడు పోలీస్కి ఇలా స్పోర్ట్స్ ద్వారా మనకి ఇట్లా కొన్ని సర్టిఫికేట్స్ ద్వారా జల్దీ మనకు ప్రమోషన్ వస్తుంది అలా స్పోర్ట్స్లో.
ఉమ్.
అందుకనే స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ ఇంకా ఉండాలి.
ఏ ఏ సర్టిఫికేట్ వచ్చింది నీకు ఐడియా ఉందా చెప్పు? ఏ ఏ గేమ్లో ఏమేమి వచ్చినాయి?
నాకు ఫస్ట్ ఫైట్ లైట్ కాంటాక్ట్, అందులో కిక్ బాక్సింగ్లో త్రీ ఫైట్స్ ఉంటాయి. నన్ను లైట్ కాంటాక్ట్లో సార్ వేసిండు.
ఉమ్.
లైట్ కాంటాక్ట్లో ఫస్ట్ గోల్డ్ మెడల్, తర్వాత ఇంకా గోల్డ్ స్టేట్లో, నేషనల్లో ఫస్ట్ బ్రాంచ్ వచ్చింది. తర్వాత ఇదేం డిస్టిక్లో ఇంకా టూ గేమ్స్ ఆడినా, అందులో గోల్డ్ టూ గోల్డ్, స్టేట్లో ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ నేషనల్లో ఒకటి సిల్వర్ అండ్ ఒకటి ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది.
పల్లెటూరు నుండి ఒక వేరే ప్రాంతాలకు, పెద్ద పెద్ద మ్, పట్టణాలకు వెళ్ళినప్పుడు నువ్వు స్పోర్ట్స్ పరంగా నీకు నీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది? అంటే కొత్త ప్రపంచము, కొత్త మనుషులు, పెద్ద ఊరు, బాగా మంది కనిపిస్తారు. అప్పుడు నీకు భయం అని అనిపించలేదు, అమ్మో ఇంత మంది ఉన్నారు? నువ్వు ఆడేటప్పుడు కూడా చాలా మంది చూస్తూ ఉంటారు.
అవును,
అప్పుడు నీది ఎట్లా ఉంటుంది ఫీలింగ్?
కొంచెం భయం అనిపిస్తుంది ఇంతమందితోని ఆడాలని. తర్వాత ఆడిన కొద్దీ మనకు అనిపిస్తుంది కొట్టాలి ఇంకా కొట్టాలి, మనం డ్యామేజ్ చేయాలి మొత్తం అని అనిపిస్తుంది.
నువ్వు ఇప్పుడు ఆడిన వాటిలలో ఆ, గెలిచినవి చెప్పినావు. నువ్వు ఆడిన వాటిలలో ఏమన్నా ఓడిపోయినవి ఉన్నాయా?
మొన్న పూణేలో ఒక గేమ్లో డిస్క్వాలిఫై అయిపోయినా, ఓడిపోయినా కానీ ఇంకొక గేమ్ గెలితే నాకు బ్రాంచ్ మెడల్ వస్తుండే.
ఉమ్,
కానీ ఇక మా సార్ ఇక కొంచెం తిట్టిండు. ఇక నేను లంచ్ తినడానికి వెళ్ళిన, నా నేమ్ అనౌన్స్ చేసిండ్రు.
ఉమ్.
చేస్తే నేను అప్పుడు లంచ్కి వెళ్ళిన, నాకు ఎవరు చెప్పలేరు. అయితే నేను డిస్క్వాలిఫై అయిపోయినా గేమ్లో, డిస్క్వాలిఫై అయిపోయినా.
అంటే ఆడకుండానే మీరు అలా అయిపోయారు. అందుకని మీ ఇప్పటి నుంచి ఇక జాగ్రత్తగా ఉంటావేమో ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇప్పుడు మరి నీలాగా స్టూడెంట్స్ స్పోర్ట్స్లో గెలవాలి, అన్ని నేర్చుకోవాలంటే వాళ్ళు అసలు మెయిన్ పాయింట్స్ అనేటివి ఏం నేర్చుకోవాలంటావు?
ఫస్ట్ వార్మప్ చేయాలి.
ఉమ్,
వార్మప్ చేస్తే స్టెమినా ఉంటుంది. అయితే వార్మప్ చేసినాకల్లా ఫస్ట్ స్ట్రైట్ kick నేర్చుకోవాలా, సైడ్ kick, తర్వాత పంచెస్ నేర్చుకుంటే వాళ్ళ ఫస్ట్ స్ట్రైట్ kick కొట్టి పంచెస్ కొడితేనే అలా స్టెమినా పోతుంది ఫస్ట్లోనే.
ఉమ్.
అలా నేర్చుకుంటే ఆ గేమ్ గెలుస్తాం.
ఇప్పటి పిల్లలకు ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా స్టూడెంట్స్కి? స్పోర్ట్స్తో పాటు చదువు అంటే కొందరు చదువుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కదా, అమ్మాయిలకి చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటావు ఇప్పుడు?
చదువు ఇంపార్టెంట్ అండ్ గేమ్స్, ఇంకా గేమ్స్ ఆడాలి. మనకు గేమ్స్ ఆడితే ఎట్లుంటుంది, మనం జాబ్ చేస్తాం కదా, అంటే ఇప్పుడు మనం పోలీస్ జాబ్ తీసుకుంటాం కదా, అందులో ఎట్లా కొడతారు.
ఉమ్,
మనం ఇప్పుడు నేను ఫైట్ నేర్చుకున్నా, ఆ ఫైట్లో కొన్ని టెక్నిక్స్ వాడి వాళ్ళని నేను కొడతా, ఇట్లా పట్టుకుంటా వాళ్ళని, అలాగా నేర్చుకోవాలి.
ఉమ్.
అలా ఎడ్యుకేషన్ ఇంకా ముఖ్యం. అలా
ఇప్పుడు అమ్మాయిలకి కరాటే కూడా చాలా ఇంపార్టెంట్, అంటే ఎవరి ఆత్మరక్షణకి వాళ్ళకి.
సెల్ఫ్ డిఫెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకున్నా,
అలా నువ్వు నేర్చుకున్నావా? అంటే అమ్మాయిలకి ఎంత యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు, నీకు ఐడియా ఉంది కదా కరాటే అనేది.
యూజ్ అవుతుంది.
సెల్ఫ్ డిఫెన్స్ మనకు ఎవరైనా ఇట్లా తెలియకుండా వచ్చి మనల్ని పట్టుకున్నా కానీ, అయినా కిడ్నాప్ చేసి తీసుకుపోయినా కానీ సెల్ఫ్ డిఫెన్స్ మనకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
వాళ్ళని మనం అంటే కొట్టచ్చు.
నాగలక్ష్మి, నువ్వు ఇలాగే స్పోర్ట్స్లో అన్ని విజయాలు సాధించి, ఆ, నువ్వు ఇప్పుడు అన్నావు కదా పోలీస్ కావాలని, ఆ నీ కోరిక తీరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.